Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక మంచి బిస్కెట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఒక కప్పు రవ్వ అలాగే గోధుమ పిండితో ఇలా టేస్టీ టేస్టీగా క్రంచీగా ఉండేటువంటి బిస్కెట్స్ని తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలకి ఈ విధంగా స్నాక్స్గా మనం చేసి పెట్టచ్చు. నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. సో ఈ టేస్టీ టేస్టీ క్రిస్పీ బిస్కెట్ రెసిపీని ఏ విధంగా తయారు చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వని తీసుకోవాలి. రవ్వ కొంచెం లావుగా ఉందనుకోండి, ఒకసారి మిక్సీ పట్టుకొని వేసుకోండి. నేనైతే డైరెక్ట్గా వేసిస్తున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. ఆ తర్వాత చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ అలాగే గోధుమ పిండి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల డెసికేటెడ్ కోకోనట్ అంటే ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము లేకపోతే స్కిప్ చేయండి, కేవలం ఆప్షనల్ మాత్రమే, టేస్ట్ బాగుంటుందని వేస్తున్నాను. ఇలా మూడు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుము వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు కంటే కొంచెం తక్కువగా నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ సుమారుగా రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నానండి. మీరు కావాలంటే నెయ్యి నూనె రెండు కలిపైనా తీసుకోవచ్చు, లేకపోతే మొత్తం నెయ్యి అయినా కూడా తీసుకోవచ్చండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత పిండిలో నెయ్యి కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇలా పిండిని మనం హోల్డ్ చేసి పట్టుకుంటే అదే విధంగా ఉండాలన్నమాట. సో ఇలా ఉంటే మనకు నెయ్యి అంతా కూడా చక్కగా కలిసిపోయినట్టు. సో దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి అరకప్పు చక్కెర వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు యాలకులు వేసుకొని చక్కెరని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న చక్కెర పొడిని మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమంలో వేసేసుకోవాలి. ఈ చక్కెర పొడి అంతా కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పాలు పోసుకోవాలి. పాలు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పాలు ఎక్కువగా వేసేసినట్లయితే పిండి లూజ్గా అయిపోతుంది, కాబట్టి చూసుకుంటూ వేసుకోండి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు వాడుతున్నాను. ఇలా పాలు పోసుకున్న తర్వాత కొంచెం పిండిని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా అయ్యేటట్టుగా పిండిని కలుపుకోవాలి. ఒకవేళ మీరు పిండి కలిపేటప్పుడు పాలు ఎక్కువైపోయి పిండి లూజ్గా అయిపోయింది అనుకోండి, ఇంకొంచెం గోధుమ పిండి వేసుకొని కలుపుకున్నట్లయితే సెట్ అయిపోతుంది. చూసారు కదా, పిండిని ఈ కన్సిస్టెన్సీ ఉండేటట్టుగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. మనకు రవ్వ చక్కగా నానిపోతుంది.
పది నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని రెండు భాగాలుగా చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి ముద్దని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. నీట్గా ఉన్న సర్ఫేస్ పైన కానీ లేకపోతే చపాతీ పీట పైన కానీ పెట్టి రోల్ చేసుకోండి. కొంచెం మందం ఉండేటట్టుగానే చేసుకోవాలి. ఆ తర్వాత ఈ సైడ్స్ అలాగే పైన కొంచెం ప్రెస్ చేసుకున్నట్లయితే మనకి ట్రయాంగిల్ షేప్లో వచ్చేస్తుంది. తర్వాత చాక్ తీసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కాస్త మందం ఉండేటట్టుగానే కట్ చేసేసుకోవాలి. సో ఇలా మీకు కట్ చేయడం కొంచెం కష్టం అని అనిపించింది అనుకోండి, పిండి ముద్దని కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసేసుకొని కాస్త ఒత్తుకోండి. సో నార్మల్గా రౌండ్ బిస్కెట్స్ ఏ షేప్లో ఉంటాయో ఆ షేప్లో అయినా కూడా చేసుకోవచ్చు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేసుకోండి. ఇలా పిండి మొత్తం కూడా కట్ చేసిన తర్వాత ఏమైనా సైడ్స్ అనేవి కొంచెం షేప్ అటు ఇటు అయితే మనం జాగ్రత్తగా వేళ్ళతో ఈ విధంగా ప్రెస్ చేసేసుకోండి. సో నీట్గా మనకు ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. సో ఇలా తయారు చేసి పెట్టుకున్న వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఇటువంటి వెడల్పాటి ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టి వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత బిస్కెట్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఆయిల్లోకి వేసిన వెంటనే కదిలించకండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంకో వైపుకి తిప్పుకొని ఫ్రై చేసేసుకోవాలి. బిస్కెట్స్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మనకు లోపలి వరకు కూడా చక్కగా క్రిస్పీగా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నట్లయితే త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయి, కానీ లోపల మాత్రం సరిగ్గా ఉడకవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేయించుకోండి. ఇలా ఒకవైపు కలర్ రాగానే ఇంకో వైపుకి టర్న్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుందండి. ఇవి వేగిపోయినట్లే. ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేద్దాము. తీసేటప్పుడు కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తాయి, కాకపోతే చల్లారిన తర్వాత గట్టిగానే అయిపోతాయండి. ఇలా ఆయిల్ నుంచి తీసిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిపోయిన పిండిని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంది కదండి ప్రాసెస్. బిస్కెట్స్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ బిస్కెట్స్ అయితే మనం ఒకసారి చేసి పెట్టుకున్నట్లయితే నెల రోజుల పాటు కూడా స్టోర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా స్నాక్స్ ఏం చేయాలో తోచినప్పుడు వెంటనే గోధుమ పిండి రవ్వతో ఇలా క్రిస్పీగా టేస్టీగా ఉండే బిస్కెట్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదండి ఈ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో వీడియోని షేర్ చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.